హలో హాయ్ అందరికీ, welcome back to our YouTube channel. ఇవాళ మన టాపిక్ వచ్చేసి నామినేషన్స్. నామినేషన్స్ ఎలా జరిగినాయి, మొత్తం అంతా ఫైర్ స్ట్రోమ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి మాత్రమే ఛాన్స్ ఉంది. మళ్ళీ కెప్టెన్కి కూడా ఛాన్స్ ఉంది నామినేట్ చేయడానికి. ఎవరెవరు ఎవరు నామినేట్ చేసిన టాపిక్ మాట్లాడుకుందాం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please do subscribe and like చేయండి. ఫస్ట్ నామినేషన్స్ వీళ్ళకి బజర్ ఒక బాల్ వస్తుంది. ఆ బాల్ని తీసుకొని ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో వాళ్ళు ఉన్న హౌస్ మేట్స్లో ఒకరికి ఇవ్వాలి. వాళ్ళు ఎవరినైనా ఇద్దరు నామినేట్ చేయాలి. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ నామినేట్ చేసిన ఇద్దరిలో ఎవరివి వ్యాలిడ్ పాయింట్స్ అనిపిస్తే వాళ్ళలో ఒకరిని ఫైనలైజ్ చేయాలి. అట్లా 5 రౌండ్స్లో బజర్ మోగింది, 5 బాల్స్ వచ్చినాయి. వాళ్ళలో ఒకరొకరు అట్లా సెలెక్ట్ చేసుకున్నారనమాట. దీంట్లో కళ్యాణ్ లాస్ట్కి కళ్యాణ్ కూడా ఒకరిని నామినేట్ చేయాలి కాబట్టి కెప్టెన్గా కళ్యాణ్ నామినేట్ చేసిండు. ఫస్ట్ వచ్చేసి నిఖిల్ తీసుకున్నాడు అనమాట బాల్. ఫస్ట్ బాల్ నిఖిల్ తీసుకొచ్చి తనుజాకి ఇచ్చిండు. తనుజ 2 నామినేషన్స్ వచ్చేసి సుమన్ శెట్టి గారు మరియు రాము గురించి చేసింది. ఇంకా మాధురి వచ్చేసి రీతుకి ఇచ్చింది తన ఛాన్స్ వచ్చినప్పుడు బాలు. రీతు మాత్రం భరణి గారికి మరియు దోశ టిఫిన్ లేట్ అయిందని చెప్పేసి దివ్యాని నామినేట్ చేసింది. అలాగే నెక్స్ట్ బాల్ వచ్చేసి రమ్య మోక్ష వచ్చేసి రాముకి ఇచ్చింది. రాము 2 నామినేషన్స్ రాము చేసిండు. నాకు సంజన గారికి ఛాన్స్ వచ్చింది. తను కూడా భరణి గారిని నామినేట్ చేయడం జరిగింది. భరణిని రాముని నామినేట్ చేసింది. ఇంకా లాస్ట్ వచ్చేసి ఆయుష. ఆమెకు వచ్చినప్పుడు ఈమె మాత్రం పర్టికులర్గా తనుజాని టార్గెట్ చేయడానికే వచ్చింది అనిపించింది. బాండింగ్స్ బాండింగ్స్ అనుకుంటే అంటే అక్కడ ఎవరికి లేవండి బాండింగ్స్. అంటే రీతు పవన్ బాండింగ్ ఆమెకు కనిపించట్లేదా లేదా అసలు నాకు అర్థంగా టోటల్ నామినేషన్లో ఒక్కటే పాయింట్ రేజ్ చేసారు అందరూ, రాము నువ్వు సంచాలకుగా మిస్టేక్ చేసినావు మిస్టేక్ చేసినావు అని. అదే టాస్క్లో ఆ 2 టాస్క్లో తనతో పాటు ఒక టాస్క్లో ఫ్లోరా గారు ఉన్నారు, ఇంకొక టాస్క్లో ఇమాన్యుయల్ కూడా తనతో పాటుగా ఉన్నాడు సంచాలకుగా. అసలు ఇమాన్యుయల్ని ఒక్కరు కూడా పాయింట్అవుట్ చేయలేదు, నువ్వు సంచాలకుగా ఫెయిల్ అయినావు అని చెప్పేసి. కానీ అందరూ రాముని నామినేట్ చేయడానికి మెయిన్ పాయింట్ అదే తీసుకున్నారు. అసలు బాండింగ్ అని తనుజాని పాయింట్అవుట్ చేయడానికి ముందు ఇమాన్యుయల్ బాండింగ్ ఎవరికి కనిపించట్లేదా అండి మీకు? నాకు అర్థం కాలేదు. ఒక్కరు కూడా ఇమాన్యుయల్ క్వశ్చన్ చేయట్లేదు అంటే గోల్డ్ స్టారు ఫేమస్ ఉన్నాడు అట్లా అనుకుంటున్నారా మీరు? నాకు అర్థం కాని పాయింట్ అనమాట. మీకు కూడా ఇదే అనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నామినేషన్స్ నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తాను. Please do watch and subscribe my channel.